ఇప్పుడు మన పార్లమెంట్ అభ్యర్థి, ప్రజల పేదవాడు పక్షపాతి, మీలో ఒకడు కొప్పుల రాజు గారు ప్రసంగిస్తారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు, దేవ్ కుమార్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గం నుంచి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరూ, సోదర సోదరీమణులారా, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. షర్మిలమ్మ గారు నన్ను నెల్లూరు పార్లమెంటు నుంచి అభ్యర్థిగా నుంచోమని చెప్పినప్పుడు అది ఒక సవాలుగా తీసుకున్నాను. ఎందుకంటే దాదాపుగా 30 సంవత్సరాల క్రితం ఈ జిల్లాలో 4 సంవత్సరాల పాటు జిల్లా కలెక్టర్గా పనిచేసి పేద ప్రజల గుండె చప్పుడు విని వారి సమస్యల్ని అర్థం చేసుకొని వారి కోసం అహర్నిశలు కృషి చేసిన నన్ను ప్రజలు తప్పకుండా ఆదరిస్తారని నేను ఎంతో ధైర్యంగా ఈ బరిలో దిగాను. గత నెల రోజులుగా మీ గ్రామాల్లో పర్యటన చేస్తుంటే అనేక వందల మంది ప్రజలు నా దగ్గరికి వచ్చి, అయ్యా మీరు జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఆనాడు మీరు చేపట్టినటువంటి మహత్తర సాక్షరత ఉద్యమంలో పనిచేసిన 77,000 వాలంటీర్స్లో మేము కూడా ఉన్నాము. మాకు అంత మహత్తర అవకాశాన్ని ఇచ్చారు. ఎటువంటి పారితోషికాన్ని ఆశించకుండా ఈ సమాజానికి సేవ చేయటానికి నిరక్షరాస్యులకి రాత్రి బళ్ళు చెప్పి వారిని అక్షరాస్యులు చేసే ఘనత మాకు ఇచ్చారని ఎంతోమంది వందలాది వాలంటీర్స్ నా ముందుకు వచ్చారు. అదేవిధంగా మహిళలు అక్షరాస్యత కార్యక్రమంలో లక్షలాది మహిళలు అక్షరాస్యులయ్యారు. రాత్రి బళ్ళు చదువుకున్నారు. సంవత్సరాల పాటు ప్రతి రాత్రి రాత్రి బళ్ళకు చదువుకున్నారు. వారంతా అన్నారు, అయ్యా మీరు రాత్రి గ్రామాలకు వచ్చినప్పుడు మేము రాత్రి బళ్ళలో చదువుకుంటూ ఉండేవాళ్ళం. మరి ఆ రోజు మీరు చేపట్టినటువంటి ఆ మహత్తర ఉద్యమంలో మేము అక్షరాస్యులు కావటమే కాక మా జీవితాల్ని బాగు చేసుకునేదానికి ఒక మహత్తర ఉద్యమాన్ని చేపట్టాము, సారాయి వ్యతిరేక ఉద్యమం. ఆ ఉద్యమానికి మీరు అండగా నిలిచారు, మా జీవితాల్లో మార్పు తీసుకొచ్చారు. ప్రపంచమంతా కూడాను ఎంతో భేష్ అనిపించినటువంటి ఉద్యమాన్ని నడిపించారు. మా జీవితాల్లో మార్పు వచ్చింది. మరి అంతతో ఆగకుండా మీరు స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేశారు, మా సాధికారతకు ప్రయత్నాలు చేశారు. మరి మీరు రాష్ట్ర స్థాయిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పాటు పనిచేస్తూ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఎంతో గొప్పగా తీర్చిదిద్దారు. ప్రతి గ్రామంలో పని అడిగిన ప్రతి కూలీకి మీరు పని కల్పించారు. పని చేసిన వారికి మరి కూలీ వారి అకౌంట్లో వచ్చేటట్టుగా చేశారు. రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో పేద ప్రజల కోసం మీరు పనిచేశారు. మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము, ప్రేమిస్తున్నాము. మీ గెలుపు కోసం మేమంతా పనిచేస్తామని ఎంతోమంది సైనికులుగా నాతో పాటు వచ్చారు. మీ అందరికి కూడాను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. ఈనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ గారు న్యాయయాత్ర చేస్తున్నారు. వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నాయకత్వం పగ్గాలు చేపట్టిన మరుసటి దినము నుంచే రాష్ట్రమంతా పర్యటన చేస్తూ న్యాయయాత్ర చేస్తున్నారు. ఎందుకు ఈ న్యాయయాత్ర? ఎవరి కోసం న్యాయం? 2 నిమిషాలు మీకు చెప్పవలసిన అవసరం ఉంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన నేపథ్యంలో, రాష్ట్ర విభజన చట్టంలో రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం అనేక హామీలు ఇచ్చున్నారు. మరి ఆ హామీల్లో ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. కానీ గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి తెలుగుదేశం, వైసీపీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొని రావటంలో ఏమాత్రం కృషి చేయలేదు. ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేశారు. ఆ వారి అన్యాయానికి వ్యతిరేకంగా ఈనాడు షర్మిలమ్మ గారు న్యాయయాత్ర చేస్తున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర రైతాంగానికి ఎంతో ఉపయోగపడే పోలవరం ప్రాజెక్ట్ని జాతీయ ప్రాజెక్టుగా పూర్తి చేస్తాము. మరి పోలవరం ప్రాజెక్టు పూర్తి అయ్యాక కృష్ణా జలాలు కూడాను నీరు బదిలిస్తాము అని చెప్పి ఆనాడు హామీ ఇచ్చారు. పోలవరం ప్రాజెక్టు ఇప్పటికి కూడా పూర్తి కాలేదు. రాష్ట్ర ప్రజలు అన్యాయానికి గురి అయ్యారు. ఆ అన్యాయానికి వ్యతిరేకంగా షర్మిలమ్మ గారు న్యాయ పోరాటం చేస్తున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో వెనకబడినటువంటి ఉత్తరాది జిల్లాలు, వెనకబడినటువంటి రాయలసీమ జిల్లాల అభివృద్ధి కోసం ప్రత్యేక ప్యాకేజీ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటిస్తే గత 10 సంవత్సరాల పాలనలో ఏ ప్రభుత్వం కూడాను ఆ ప్రత్యేక ప్యాకేజీ కోసం ప్రయత్నం చేయలేదు. ఆ రెండు ప్రాంతాలకి అన్యాయం చేశారు. వారి న్యాయం కోసం ఈనాడు వైఎస్ షర్మిలమ్మ గారు రాష్ట్రమంతా పర్యటించి న్యాయయాత్ర చేస్తున్నారు. అదేవిధంగా చెన్నై, విశాఖపట్నం ఇండస్ట్రియల్ కారిడోర్లో వందలాది ఇండస్ట్రీస్ డెవలప్ చేసి మరి నిరుద్యోగులకి ఉద్యోగం సదుపాయం కల్పించే హామీ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కల్పిస్తే, గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి ప్రభుత్వాలు టీడీపీ, వైసీపీ ఆ విషయంలో ఎటువంటి చర్య తీసుకోలేదు. నిరుద్యోగులకి అన్యాయం చేశారు. వారికి న్యాయం చేస్తానని వైఎస్ షర్మిలమ్మ గారు న్యాయయాత్ర చేశారు. మరి అలానే మన రాష్ట్రానికంటూ ఒక క్యాపిటల్ అవసరం, రాజధాని అవసరం. రాజధాని చేపడతాము, రాజధానిని ఏర్పాటు చేస్తామని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇస్తే రాజధాని నిర్మాణంలో కూడాను పూర్తిగా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేశారు. రాష్ట్ర ప్రజలకి అన్యాయం చేశారు. వారికి న్యాయం చేస్తానని వైఎస్ షర్మిలమ్మ గారు మీ ముందుకు వచ్చారు. వారికి న్యాయం జరగాలంటే వారికి తెలుసు, మనకు తెలుసు, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పారు, ఏనాడైతే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందో అదే రోజున మొదటి సంతంగా ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తామని. అందుకనే షర్మిలమ్మ గారు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చెయ్యాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో నవజీవాన్ని తీసుకొని వచ్చి రాష్ట్రమంతా పర్యటన చేస్తున్నారు. చివరగా మిత్రులారా, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ జీవితాల్లో ఎటువంటి మార్పులు వస్తాయనేది కేవలం 2 నిమిషాల్లో నేను మీకు తెలియజేసి ముగిస్తాను. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబాన్ని గుర్తించి ఆ పేద కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి మహిళ అకౌంటులోకి ప్రతి నెల 8,500 రూపాయలు జమ చేయటం జరుగుతుంది. అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు. అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గ్రామీణ ఉపాధి హామీ కూలీలకి ప్రతిరోజు దినసరి వేతనం 400 రూపాయలు కాబోతుంది. అంటే 100 రోజులు గ్యారంటీ ఉన్నటువంటి ఈ పథకం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఈ పథకాన్ని ఎంతో నిబద్ధతతో అమలు చేశారు. ఆ పథకంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబం సంవత్సరానికి 40,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. కాబట్టి సోదర సోదరీమణులారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మన జీవితాల్లో మార్పు వస్తుంది. ఈనాడు నేను ఎంతో ధైర్యంగా మీ యొక్క ఆశయాలకి, మీ యొక్క మీ మీద నమ్మకం పెట్టుకొని ఇద్దరు బాగా డబ్బున్న వాళ్ళు, అధికారం ఉన్న వాళ్ళ మధ్య ధైర్యంగా నిలబడ్డాను. ఎందుకంటే నేను మీ బిడ్డని, మీకోసం పనిచేశాను, సేవానిరతితో ఉన్నాను. మీ గళాన్ని పార్లమెంట్లో వినిపిస్తానని నమ్మకం మీకు నా మీద ఉన్నది. నాకు ఓటు వేస్తారని ఆశిస్తూ, అదేవిధంగా కోవూరు నియోజకవర్గం మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా మీరు ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మీ వద్ద సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.